Welcome to DY news.
Dr BR Ambedkar Konaseema jilla Sakhinetipalli మండలం అంతర్వేది గ్రామంలో మిచౌంగ్ తుఫాన్ వల్ల భారీ నష్టం జరిగిందని, నివాసాల మధ్యలో కాలువలను తలపించేలా రోడ్లు ఉన్నాయని, డ్రైనేజీ వ్యవస్థ ఇక్కడ సరిగా లేదని మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ అధికార ప్రతినిధి తాడి మోహన్ తెలిపారు. వెంటనే ప్రభుత్వం చొరవ చూపి డ్రైనేజీ వ్యవస్థ సరిచేయకపోతే ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతారని, వెంటనే ప్రభుత్వం నీరు పల్లపు ప్రాంతాల్లోకి వెళ్లేలా చొరవ చూపాలని వారు తెలియజేశారు.
నా పేరండి తాడి మోహన్ బాబు, రాజోలు నియోజకవర్గం ఎస్సీసెల్ అధికార ప్రతినిధి. మాది అంతర్వేది దేవస్థానం అండి. ఈ నిన్న కురిసిన వర్షం వల్ల డ్రైనేజ్ వ్యవస్థ లేక అంతర్వేది కాన్షాపు మొత్తం నీళ్ళు స్ట్రక్ అయిపోయి ఉందండి. దీనివల్ల మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎప్పుడు వర్షం కురిసినా అలాగే మునిగిపోతుంది. డ్రైనేజ్ వ్యవస్థ లేదు. మరి ఈ ప్రభుత్వము డ్రైనేజ్ వ్యవస్థ గురించి పట్టించుకోవట్లేదు. పట్టించుకుని తొందరలో ఆ యొక్క డ్రైనేజ్ వ్యవస్థను మారిస్తే చాలా బాగుంటుందండి. లేకపోతే దోమలు పుచ్చిపోయి వైరస్ వచ్చేసి మరి వీళ్ళకి మరి టైఫాయిడ్ జ్వరాలు, ప్లేట్లెట్స్ తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉందని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము తెలుగుదేశము అధికార ప్రతినిధులందరం కూడా నిరసన దీక్ష చేసే అవకాశం కూడా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ మేము ఏం చేసినా పట్టించుకునే నాదులు లేడు దేనికి కూడా. ఇప్పుడు అంతర్వేది తీర్థం వస్తుందండి, ఆ నీరు అలాగే ఉండిపోయింది అనుకోండి, ఆ రథం తిరిగే చుట్టూరు కూడా ఈ పక్క ఆ పక్క వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ని పోవాలంటే డ్రైనేజ్ వ్యవస్థ కావాలి. డ్రైనేజ్ వ్యవస్థ కావాలంటే వీళ్ళు అసలు పనులు పట్టించుకోరు కదండి ప్రభుత్వం ఉండగానే.